కర్ణాటకలోని ప్రసిద్ధ శైవక్షేత్రమైన ధర్మస్థలంలో వివాదమైన వివరాలు చాలా కాలంగా పోస్టు పెట్టమని నన్ను అడుగుతున్నారు. కానీ పూర్తి వివరాలు ఆధారాలు లేకుండా పోస్ట్ పెట్టకూడదు అని ఆగాను అని చెప్పి చాడా శాస్త్రి గారు, అనలిస్ట్ చాడా శాస్త్రి గారు ఈ సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. మీరందరూ కూడా గత రెండు రోజులుగా మన భరతవర్షను ఫాలో అవుతుంటే కనుక ఈ ధర్మస్థల అనే కేంద్రంగా జరిగినటువంటి పుకార్లను, అబద్ధపు ప్రచారాలను, అంతర్గత అజెండాలను బయటపెట్టడం గమనించి ఉంటారు. నిన్న ఒక మంచి ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. అందులో కర్ణాటకలో గ్రౌండ్ లెవెల్లో ఒక రియల్ ఇండియన్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ చేసినటువంటి పరిశోధనని మీకు ఆయన ముఖతఃనే వివరించడం జరిగింది. దీని మీద మరికొద్ది రోజుల పాటు, అంటే అబద్ధాలని విపరీతంగా ప్రచారం చేశారు కదా, మరి ఆ విష ప్రచారానికి విరుగుడు మందు వేయాలి కదా, మనం ఆ దిశగా పనిచేద్దాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేద్దాం. ఎవరైతే ధర్మస్థల పేరుతో నకిలీ వీడియోలను సృష్టించి అవి మనకి పంపించి ఇదిగోరా ఇదే మీ సనాతన ధర్మం అని ఎగతాళి చేశారో వారికి ఈ వీడియోల్ని పంపించండి. ఇది మన బాధ్యత, ఇది మన బాధ్యత. అమ్మయ్య, ధర్మస్థలలో వీళ్ళు ప్రచారం చేసినట్లుగా ఏమీ జరగలేదు అని కూర్చుంటే కాదు, దానికి విరుగుడుగా ప్రచారం చేయాలి, ప్రతిన బూనాలి యథాశక్తి. ఇక చాడా శాస్త్రి గారు తమ అనాలిసిస్లో ఏం చెబుతున్నారో చూద్దాం. ఈ వివాదం రెండు వేల ఇరవై ఐదు జూలై మూడున ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వెలుగులోకి వచ్చింది. అవునా? అతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలంలో వందలాది మృతదేహాలను, ముఖ్యంగా మహిళల్ని, బాలికల్ని, లైంగికంగా వేధించబడ్డ వారిని హత్య చేసి పూడ్చిపెట్టినట్లుగా ఆరోపించాడు. ఇతను బెల్తంగడి కోర్టులో principal civil judge, judicial magistrate first class ముందు తన యొక్క వాంగ్మూలాన్ని రికార్డు చేశాడు. అతను తన వాంగ్మూలంతో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థల మంజునాథ ఆలయ పరిపాలనలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నప్పుడు అత్యాచారము, హత్యలకు గురైనటువంటి స్త్రీలు, మైనర్లతో సహా వందలాది మృతదేహాలను బలవంతంగా పాతిపెట్టినట్లు, కాల్చినట్లు ఆరోపించాడు. తనను కొట్టి హత్య చేస్తామని బెదిరించారని, సూపర్వైజర్లు హెచ్చరించారని, అందుకే ఈ రహస్యాన్ని ఇన్ని సంవత్సరాలు బయట పెట్టలేదు అని చెప్పాడు. అతను తాను పాతిపెట్టిన స్థలాల నుండి కొన్ని ఎముకల అవశేషాలను తవ్వి ఒక పుర్రెను ఆధారముగా పోలీసులకు సమర్పించి అవశేషాలను కోర్టులో కూడా చూపించాడు. అతడి వాంగ్మూలం ఆధారంగా పోలీసులు జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ధర్మస్థల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అతనికి హాని కలగకుండా అధికారికంగా రక్షణ ఇవ్వబడింది. ఈ ఆరోపణలు కర్ణాటకలోనూ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. కర్ణాటక ప్రభుత్వం ఈ కేసును సీరియస్గా తీసుకొని ఐపీఎస్ అధికారి ప్రణవ్ మొహంతి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు మొదలుకొని రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలంలో సుమారుగా రెండు వందల యాభై మిస్సింగ్ కేసులు నమోదైనట్లుగా పోలీసు రికార్డులు చెబుతున్నాయి. రెండు వేల పన్నెండులో సౌజన్య అనే విద్యార్థిని అత్యాచారము హత్య కేసు, రెండు వేల మూడులో అనన్య భట్ అనే ఎంబీబీఎస్ విద్యార్థిని అదృశ్యము కేసు వంటి పాత కేసులను పోలీసులు తిరిగి పరిశీలిస్తున్నారు. ఈ ఘటనల్ని కప్పిపుచ్చటంలో ఆలయ నిర్వహణ, ముఖ్యంగా ధర్మాధికారి డాక్టర్ వీరేంద్ర హెగ్డేపై మరియు ఆయన కుటుంబ సభ్యులపై ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలపై స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయా అంటే ఒక్కటి కూడా బయటపడలేదు. ధర్మస్థలిలో తనను బెదిరించి తన చేత మూడు వందల యాభైకి పైగా అమ్మాయిల శవాలను పాతి పెట్టించారు అని చెప్పినటువంటి పారిశుద్ధ్య కార్మికుడి మాటల వల్ల హిందూ ధర్మాన్ని ద్వేషించే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా హిందువుల్లో ఉండే బీజేపీ ద్వేషులు, కమ్యూనిస్టులు, చర్చి ఇంకా ఎస్డిపిఐ వంటి ముస్లిం సంస్థలు, అల్ జజీరా వంటి విదేశీ మీడియా సంస్థలకు మంచి ఫుడ్ దొరికింది కదా అని చెప్పి నోటికి వచ్చిన ఆరోపణలు చేయడం మొదలుపెట్టేశారు. ఆరోపణలు చేసిన వ్యక్తి చూపించినటువంటి ధర్మస్థల పరిసరాల్లో పదిహేడు ప్రాంతాల్లో సిట్ తవ్వకాలు చేపట్టింది. కానీ ఒక్క సైట్ నంబర్ సిక్స్లో కొన్ని ఎముకలు మాత్రమే బయటపడ్డాయి. అవి కూడా పుర్రె లభించని పురుషుని ఎముకలుగా గుర్తించారు. ఈ అవశేషాలపై డిఎన్ఏ ఫోరెన్సిక్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. సిట్కి ఏ ఆధారాలు దొరకని నేపథ్యంలో అనూహ్యంగా ఆరోపణలు చేసిన వ్యక్తి తనచే బలవంతంగా ఆరోపణలు చేయించారు లేదా చేశారు అని అదే ఎస్ఐటి ముందు అంగీకరించినట్లుగా కొన్ని మీడియాల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ అది నిజం కూడా. కన్నడ స్థానిక ఛానల్స్ ఇవి ప్రచారం చేస్తూ ఉన్నాయి. తెలంగాణ టుడేలో వచ్చినటువంటి వార్త ప్రకారం తీసుకుంటే తాను రెండు వేల పద్నాలుగులో ధర్మస్థల వదిలి తమిళనాడు వెళ్ళిపోయాను. రెండు వేల ఇరవై మూడులో కొందరు వ్యక్తులు తనను సంప్రదించి ఈ కుట్ర చేయమన్నారు. తాను సమర్పించినటువంటి పుర్రే ఈ కేసుకు సంబంధించింది కాదు, తాను సేకరించాను, తనపై వచ్చినటువంటి ఒత్తిడి కారణంగా తాను ధర్మస్థల వివాదాన్ని సృష్టించాను అని చెప్పాడట. అదేవిధంగా రెండు వేల మూడులో తప్పిపోయిన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ తల్లి కూడా అప్పుడు పరిస్థితులు బట్టి అటువంటి ఆరోపణలు చేశాను, నా దగ్గర ఆధారాలు లేవు, ప్రస్తుతం సిట్టు పరిశోధనలో ఏ ఆధారాలు దొరకలేదు కాబట్టి నా ఆరోపణలను ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పింది. నిజానికి అనన్య భట్ తల్లిగా చెప్పుకునేటటువంటి సుజాత భట్కి పెళ్లి కాలేదు, పిల్లలు కూడా లేరు అని కూడా వార్తలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. నిన్న కర్ణాటక అసెంబ్లీలో హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ ఎస్ఐటి చేపట్టినటువంటి పదిహేడు స్థలాలలో కేవలం రెండు చోట్ల మాత్రమే కాస్త ఎముకలు వంటివి దొరికాయి, అంతకు మించి భారీ ఎత్తున ఆధారాలు దొరకలేదు. ఆ ఎముకలతో పాటుగా అక్కడ మట్టిని కూడా పరీక్షలకు పంపుతున్నాం. అసలు ఈ ఆరోపణల వెనుక కుట్ర ఏమైనా ఉందా అనే కోణంలో కూడా పరిశోధన ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరోవైపు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఎవడో ఏదో ఆరోపణలు చేస్తే కనీసం వాడి బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేయకుండా సంచలన ఆరోపణలు చేయడం ఏమిటి, సిట్టు వేయడం ఏమిటి అని అసహనం వ్యక్తం చేశారు. షడ్యంత్రం అనే పదాన్ని కూడా ఆయన మాట్లాడారు. ఈ కుట్ర వెనుక ఉన్నవారిని బయట పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత దినేష్ గుండూరావు కూడా ఆరోపణల వెనుక ఎవరున్నారో విచారణ జరగాలని కోరడం జరిగింది. హిందూ మత సంస్థల మీద, మత పెద్దల మీద ఇటువంటి ఆరోపణలు చాలాసార్లు వస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో శంకరాచార్యుల మఠం మీద, సాక్షాత్తు స్వామివారి మీద ఆరోపణలు వచ్చాయి. చివరకు విచారణలో ఆ ఆరోపణలన్నీ కూడా సృష్టించినవే, అవన్నీ అబద్ధమైనవే అని తేల్చడం జరిగింది. దీనికి కారణం ఏమిటి? ఏవైనా హిందూ గురువుల మీద, సంస్థల మీద ఆరోపణలు రాగానే కొన్ని హిందూ ధర్మ వ్యతిరేక సంస్థలు, మరికొన్ని అత్యుత్సాహ సోకాల్డ్ హిందూ గ్రూపులు లేదా హిందువులు, ముఖ్యంగా కొన్ని పాషండ శక్తులు ఉంటాయి కదా మతాల పేరిట, వాటికి సంబంధించిన సంస్థలు, వాటి సానుభూతి పరులైనటువంటి మీడియా వారు, యథావిధిగా గంజాయి మొక్క స్వభావం కలిగినటువంటి భావజాలం గలవారు పనిగట్టుకొని ఏ విచారణ జరగకముందే, ఆధారాలు పూర్తిగా దొరకకముందే ఈ గురువులను, సంస్థలను మీడియాలో ఎంతగా విమర్శిస్తారో, ఆ నెగిటివ్ వార్తకు ఎంతగా ప్రచారం కల్పిస్తారో, ఆ గురువులను, సంస్థలను ఎంత బదనాం చేస్తారో మనకు తెలుసు. దానికి తోడు తాము అతి గొప్పవారం, అతి ఉదారవాదులం అని ఇరవై నాలుగు గంటలు నిరూపించుకోవాలని దురద ఉన్నటువంటి కొందరు హిందువులు కూడా తెలుసో తెలియకో ఈ హిందూ వ్యతిరేక ముఠాకు మద్దతుగా మాట్లాడుతూ ఉన్నారు. హిందువుగా పుట్టినందుకు సిగ్గుతో తలదించుకోవాలని ఉంది అని ఒకడు కూస్తే, అసలు ధర్మస్థల పేరు మార్చాలి అని ఇంకొకడు మాట్లాడతాడు. మరొకడైతే అసలు మన ఈ హిందూ సంస్థలు, గురువులు ఫేక్ అంటూ అందరి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఇదే సందర్భంగా ఎవరైనా తప్పు చేస్తే విచారణ జరిగి శిక్ష పడాలి. కానీ ఇక్కడ హిందూ సంస్థల విషయంలో జరుగుతోంది ఏంటి? ఆరోపణలు రాగానే ఉరితీసేయండి అనే లెవెల్లో ప్రచారం జరుగుతోంది. పోనీ ఇదే లెవెల్లో మిగతా మతాల గురువుల సంస్థల విషయంలో స్పందిస్తున్నారా అంటే లేదు. ఉదాహరణకు కేరళలో చర్చిలలో ఆడవాళ్లకు భద్రత లేదు అని చెప్పేసి ఫాదర్స్, బిషప్స్ మమ్మల్ని శారీరకంగా వేధిస్తున్నారు అని నన్స్ స్వయంగా మీడియా ముందు చెప్పిన, చర్చిలలో నూతుల్లో నన్స్ శవాలు దొరికిన ఆ వార్తలు ఒకసారి వార్తల్లోకి వచ్చి అలా మాయమైపోతాయి అంతే. అలాగే ఈ మధ్యనే యూపీలో హిందూ అమ్మాయిలను, స్త్రీలను టార్గెట్ చేసిన ఒక ఇస్లామిక్ గురువు చంగూర్ బాబా, అతడు అతడి సంస్థ పదిహేను వందలకు పైగా హిందూ స్త్రీలను ట్రాప్ చేసినట్లుగా, ఈ ఆపరేషన్ కోసం వందల కోట్ల రూపాయల నిధులు విదేశాల నుంచి వచ్చినట్లుగా రుజువులు దొరికిన ఈ మీడియా ముఠా కానీ, సోకాల్డ్ సెక్యులర్ ఈ బానిసలు కానీ, ఈ గంజాయి మొక్కల బ్యాచ్ కానీ ఒక్క వీడియో కానీ ఒక్క మాట కానీ మాట్లాడారా, చేశారా? ఏమిటి వీరి ఎజెండా? ఇది గమనించాలి హిందువులు. హిందూ సంస్థల మీద, హిందూ వ్యక్తుల మీద ఏమన్నా ఆరోపణలు, నిందలు వచ్చినప్పుడు వెంటనే ఆగాల్సింది ముందు హిందువులే. కాకపోతే చెప్పాం కదా ఈ వీడియోలో చెప్పినట్లుగా, దుగ్ధ కొంతమందికి ఉంటుంది, నేను న్యూట్రల్గా ఉంటాను, ఎవరు చేసినా తప్పు తప్పనే అంటాను అనేలాగా, అంటే కీర్తి కండూతి. అటువంటి వారు మాత్రం అత్యుత్సాహాన్ని కనబరచడం వల్ల స్వధర్మానికి వారికి తెలియకుండానే ద్రోహం చేసిన వారు అవుతున్నారు. సరే, ఇప్పటి వరకు ఎవరైతే అసత్య ప్రచారాలు చేశారో ఇప్పుడు వాటికి సంబంధించిన ఎటువంటి ఆధారాలు లేవు. అలాగే ఎవడైతే దీనికి కీలకంగా మూలకంగా ఉన్నాడో అతడే ఇప్పుడు బయటకు వచ్చి ఇది ఒక అజెండా, ఒక కాన్స్పిరసీతో కూడుకున్నటువంటి వ్యవహారం, నన్ను ఇరికించారు అని ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిజాలు బయటకు వచ్చాయి కాబట్టి మీరు చేసిన వీడియోలకి క్షమాపణ చెప్పి ఆ వీడియోని డిలీట్ చేసి ఇప్పుడు ఒక కొత్తగా ఫ్రెష్గా ఒక వీడియో పెట్టండి. అది ధర్మస్థలయే, అధర్మస్థల కాదు. వీరేంద్ర హెగ్డే గారు నడిచేటటువంటి మంజునాథ స్వామి, మాట్లాడే మంజునాథ స్వామి, ఆయన పైన ఆ ఆరోపణలు చేయడం తగదు అని ఇప్పుడు వీడియోలు చేయండి. మీకు కమింగ్ వీడియోస్లో ఇంకా స్పష్టంగా point to point fake allegations versus reality చెప్తాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నచ్చితే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. జై హింద్.